నమః. భగవద్బంధువులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతోటి సనాతన సాంప్రదాయంగా జరుపుకునేటువంటి Hindu బంధువులందరికీ కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది అనేటువంటి పర్వదినంలో మనం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను ప్రారంభం చేస్తూనే ప్రతి ఒక్కరికి కూడా పంచాంగం తెలుసుకోవడం అనేటువంటిది ఉంటుంది. చాలామంది నాస్తికులు కావచ్చు, లేకపోతే ఇతరతర ఇవన్నీ జరుగుతాయా అనేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ ఫలితాలు అందరికీ వర్తిస్తాయా అనేటువంటి వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ కూడా మన పెద్దలు ఆచరించినటువంటిది, అనుసరించినటువంటిది మనకి సాంప్రదాయాలు ఉన్నవి. సశాస్త్రీయమైనటువంటి jyotisyam అది చెప్పేటువంటి వాళ్ళల్లో, వినేటువంటి వాళ్ళు, పాటించేటువంటి వాళ్ళలో అనేక రకాలైనటువంటి పద్ధతులు ఉంటాయి. కాబట్టి శాస్త్రం ఎప్పుడు కూడా సత్యమైనటువంటిది. మనం పాటించేటువంటి విధానంలో కావచ్చు, చెప్పేటువంటి విధానంలో తేడాలు ఉంటే ఉండొచ్చు, కానీ శాస్త్రం ఎప్పుడు కూడా నిజమైనటువంటిది, సత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. అయితే ముందుగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో రాజు కుజుడు అవ్వడం చేత ఈ కుజుడు యొక్క ప్రభావం అనేటువంటిది మన జాతకరీత్యా, గోచారరీత్యా విశేషంగా ఉంటుంది. అనేక రాసుల వారికి గురుడు చాలా అనుకూలంగా ఉండడం చేత విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయని కూడా మనకు పెద్దలందరూ చెప్తున్నారు, పంచాంగాలని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే కుజుడు అధిపతి ఉండడం చేత లక్ష్మీ నరసింహస్వామి వారిని ఈ సంవత్సరంలో విశేషంగా ఆరాధన చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలను మనం సాధించవచ్చు అని చెప్పి చెప్పి ఉన్నారు. మనం ఒకసారి మన రాశి ఫలితాలను ఒకసారి మనం చూసుకుంటే మేషరాశికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, నాలుగు రాజ్యపూజ్యం, మూడు అవమానం. వృషభ రాశికి రెండు ఆదాయం, ఎనిమిది ఖర్చు, ఏడు రాజ్యపూజ్యం, మూడు అవమానం. మిథున రాశికి ఐదు ఆదాయం, ఐదు ఖర్చు, మూడు రాజ్యపూజ్యం, ఆరు అవమానం. కర్కాటక రాశి వారికి పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చు, ఆరు రాజ్యపూజ్యం, ఆరు అవమానం. సింహరాశి వారికి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు, రెండు రాజ్యపూజ్యం, రెండు అవమానం. కన్యారాశి వారికి ఐదు ఆదాయం, ఐదు ఖర్చు, ఐదు రాజ్యపూజ్యం, రెండు అవమానం. తులారాశి వారికి రెండు ఆదాయం, ఎనిమిది ఖర్చు, ఒకటి రాజ్యపూజ్యం, ఐదు అవమానం. వృశ్చిక రాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, నాలుగు రాజ్యపూజ్యం, ఐదు అవమానం. ధనుస్సు రాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు, ఏడు రాజ్యపూజ్యం, ఐదు అవమానం. మకర రాశి వారికి పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు ఖర్చు. మకర రాశి వారికి రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. కుంభరాశి వారికి పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు ఖర్చు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటి. మీనరాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు. మీనరాశి వారికి రెండు రాజ్యపూజ్యం, నాలుగు అవమానం. సర్వ ఆదాయం తొంభై ఆరు, సర్వ వ్యయం నూట ఎనిమిది. రుణం అంటే ఇంకా అప్పు అనేటువంటిది పన్నెండు శాతం ఉంటుంది. అయితే మనందరం కూడా రాశి ఫలితాలు తెలుసుకోగానే డీలా పడిపోతుంటారు చాలామంది. రాశి ఫలితాలు అనేటువంటివి మనకు పంచాంగంలో ఇచ్చినటువంటి విధంగానే అదేవిధంగా మనం మన జాతకరీత్యా గోచార రీత్యా ఉండేటువంటి ఫలితాలను కూడా బేరీజు వేసుకొని మన దగ్గరలో ఉండేటువంటి జ్యోతిష్యులను సంప్రదించి తదన తదా అనుగుణంగా మనం మన ఫలితాలను తెలుసుకోవడం అనేటువంటిది చాలా మంచిది. ధర్మబద్ధమైనటువంటిది ఆచరణ మన దగ్గర ఉంటే భగవంతుడు అనేటువంటి వాడు మనతోనే ఉంటాడు. ఆ భగవద్ అనుగ్రహం చేత నవగ్రహాల ప్రభావం జాతకరీత్యా అంత ఇబ్బందికరంగా ఏది ఉండదు. ఎందుకంటే ప్రతినిత్యం కూడా అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ధర్మం అనేటువంటిది మనం ఆచరించకుండా ప్రతినిత్యం విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ అధర్మబద్ధమైనటువంటి పనులు చేసుకుంటూ ఉంటే ఇవన్నీ కూడా మనకు ఎప్పుడు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ భగవద్బంధులందరూ కూడా తెలుసుకొని ముందుగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో అయినా కూడా మనం మన యొక్క ఆలోచన విధానాలు, ఈర్ష్యా ద్వేషాలు ఇవన్నీ కూడా వదిలేసి భగవంతుడి యొక్క పాదపద్మాలను ప్రార్థన చేస్తూ మన తల్లిదండ్రులను గౌరవిస్తూ సమాజానికి మన వంతుగా ఏదైనా చేయాలి అనేటువంటి సంకల్పంతో విశేషమైనటువంటి ఫలితాలను పొందాలని ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.